విభిన్న కథలతోటి వరుస విజయాలతో దూసుకెళ్తున్న హీరో Dulquer Salman. Samudhra khani, Dulquer Salman, Daggubati Rana, Bhagyasri Bhorse లు కలిసి నటించిన సినిమానే కాంతా. శుక్రవారం నాడు ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాగా ప్రీమియర్ షోస్ గురువారం రాత్రే వేశారు. ఒక సినిమా తెర ముందుకు రావాలంటే తెర వెనక ఎన్నో సంఘటనలు, సంఘర్షణలు చోటు చేసుకుంటాయి. సినిమా పరిశ్రమలో కొంతమంది హీరోలు, దర్శకులు, నిర్మాతల మధ్య ఇగో ఏ రేంజ్లో ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అప్పుడప్పుడు వీటిని కొన్ని సినిమాల్లో జోక్స్గా ఉపయోగించిన సందర్భాలు కూడా ఉన్నాయి. టాలీవుడ్లో కూడా హీరోలు ఒక రేంజ్కి వెళ్ళిన తర్వాత కథలో జోక్యం చేసుకుని దర్శకుడికే పాఠాలు చెప్పే పరిస్థితికి వెళ్తారు. ఆ హీరోలు కథలో జోక్యం చేసుకున్న సందర్భాల్లో ఆయా సినిమాలు బాక్సాఫీస్ వద్ద దారుణంగా బోల్తా కొట్టిన ఉదంతాలు కూడా టాలీవుడ్లో ఎన్నో ఉన్నట్లు ప్రచారంలో ఉన్న విషయం తెలిసిందే. ఇప్పుడైతే ఈ ట్రెండ్ మరీ దారుణంగా మారింది. ఒక రెండు సినిమాలు సక్సెస్ అయితే చాలు హీరోలు ప్రతి విషయంలో వేలు పెడుతూ వివాదాలకు కారణమవుతున్నారనే చర్చ కూడా టాలీవుడ్లో ఉంది. ఇలాంటి కథతో వచ్చిన సినిమానే కాంత. ఒక సినిమాను తెరకెక్కించే క్రమంలో దర్శకుడు, హీరో మధ్య జరిగే సంఘర్షణతో కూడిన కథను ఆసక్తికరంగా మలచటంలో దర్శకుడు సెల్వమణి సెల్వరాజ్ ఒకంత సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. అనాథగా ఉన్న ఒక వ్యక్తిని పరిశ్రమకు తీసుకొచ్చి టాప్ హీరోగా నిలబెడితే ఆ హీరో తర్వాత తనకు లైఫ్ ఇచ్చిన దర్శకుడితో ఎలా వ్యవహరించాడు, ఆ హీరోపై కసి పెంచుకున్న దర్శకుడు ఏమి చేశాడు, తన తల్లి కథతో ఎంతో ప్రతిష్టాత్మకంగా శాంత అనే సినిమాను తీయాలని ఆ దర్శకుడు ప్రతిపాదిస్తే ఈ క్లైమాక్స్ని మారిస్తే తప్ప ఇందులో నటించనని ఆ హీరో ఎందుకు చెప్పాల్సి వచ్చింది, సినిమా పేరును కూడా శాంత కాదు కాంతాగా అని ఎందుకు మార్చారన్నదే ఈ మూవీ స్టోరీ. దర్శకుడి పాత్రలో Samudhra khani తన నటనతో అదరగొడితే హీరో Dulquer Salman తన పాత్రకు జీవం పోశాడు. భాగ్యశ్రీ బోర్సేకు ఈ సినిమా ద్వారా తొలిసారి నటించే అవకాశం దక్కిందని చెప్పొచ్చు. ఆమె కూడా తన పాత్రకు పూర్తి న్యాయం చేసింది. అయితే ఈ సినిమా షూటింగ్ సాగే సన్నివేశాలతో ఫస్ట్ హాఫ్ చాలా వరకు గ్రిప్పింగ్గానే వెళ్తుంది. అయితే సెకండ్ హాఫ్ మాత్రం స్లో అయిన ఫీలింగ్ వస్తుంది. అదే సమయంలో కథలో సీరియస్నెస్ కూడా తగ్గుతుంది. సెకండ్ హాఫ్ అంతా కూడా హత్యకు గురైన ఈ సినిమా హీరోయిన్ విచారణతోనే సాగుతుంది. రానా ఎంట్రీ కూడా అప్పుడే సెకండ్ హాఫ్లో ఉంటుంది. అయితే అక్కడక్కడ ఉండే ట్విస్టులు, క్లైమాక్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. ఈ సినిమా అంతా కూడా ప్రధానంగా నాలుగు పాత్రల చుట్టూనే తిరుగుతుంది. మహాదేవన్ పాత్రలో Dulquer Salman ఆకట్టుకుంటే అయ్యా పాత్రలో Samudhra khani యాక్షన్ ఒక రేంజ్లో ఉందనే చెప్పాలి. Bhagyasri Bhorse ఈ సినిమా ద్వారా తనలో నటనను ప్రూవ్ చేసుకుంది. అయితే రెగ్యులర్ ఎంటర్టైన్మెంట్ కోణంలో చూస్తే సాధారణ ప్రేక్షకులకు ఈ సినిమా పెద్దగా నచ్చకపోవచ్చు. అయితే ఇందులో దుల్కర్, Samudhra khani వంటి నటుల పాత్రలను ప్రేమిస్తే మాత్రం కథలో ఇన్వాల్వ్ అవుతారు. ఇది ఓ కొత్త తరహా ప్రయోగంగానే చెప్పొచ్చు. Please subscribe T G T V.